హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఎండాకాలం వచ్చేసింది. బయటికి వెళ్ళామంటే చాలు డ్రింక్స్ మీద డ్రింక్స్ తాగుతూనే ఉంటాం. ఆరోగ్యానికి మంచిది కాదని తెలిసినా సరే డ్రింక్స్ తాగుతాం చల్లదనం కోసం. అలా కాకుండా ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక గ్లాస్ డ్రింక్ తాగేసి వెళ్ళామంటే రోజంతా కూడా ఎనర్జీగా ఉండొచ్చండి. ఒక గ్లాస్లో పుదీనా ఆకులు నాలుగైదు వేసి నిమ్మరసం పిండాను. మనకి మారేడు బయట దొరుకుతుంది. మారేడు బాటిల్ తెచ్చేసుకుంటే ఈ ఎండాకాలం అంతా సరిపోతుంది మనకి. మారేడు ఒక రెండు స్పూన్లు వేసేసి, అలాగే రా సాల్ట్, ఈ సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే డిహైడ్రేషన్ రాకుండా మనకి ఆరోగ్యానికి మంచిదన్నమాట. అలాగే సబ్జాలు నానబెట్టి ఉంచానండి. ఒక ఫైవ్ మినిట్స్ నానబెడితే చాలు. ఒక రెండు చెంచాల సబ్జాలు వేసేసుకుని సోడాకి బదులుగా నేను కూలింగ్ వాటర్ వాడుతున్నానండి. మరీ ఎక్కువ కూలింగ్ వాడవసరం లేదు, నార్మల్ కూలింగ్ సరిపోతుంది. చక్కగా నార్మల్ కూలింగ్ వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసి తాగేస్తే డే అంతా కూడా మనకి చాలా ఎనర్జీగా ఉంటుంది. బయట మారేడు సోడా తాగుతూనే ఉంటాం. ఈ ఎండకి తట్టుకోలేక సోడా మీద సోడాలు తాగేస్తూ ఉంటాం. గ్యాస్ వెళ్ళిపోతూనే ఉంటుంది కడుపులోకి. అదేమీ కాకుండా
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.